Hello, good morning friends, welcome to Deviji channel. ఈరోజు మన కర్రీ వచ్చేసి క్యారెట్ టమాటా మసాలా ఫ్రై. దీనికి కావాల్సినవి క్యారెట్, టమాటా, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, పోపు దినుసులు కావాలి, జీలకర్ర, మినపప్పు. ఇవన్నీ ఇప్పుడు ఇలా కట్ చేసి రెడీ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి సరిపడా ఆయిల్ అనేది వేసుకుని కట్ చేసి పెట్టుకున్న పోపు దినుసుల్ని వేసేసుకోవాలి ఈ టెక్కిన ఆయిల్లో. ఇలా ఇవి వేగిన తర్వాత ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలను కూడా వేసుకుని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే క్యారెట్ ముక్కలు తొందరగా ఫ్రై అవ్వవు కదా, అందుకనే ముందుగా నేనైతే ఇలా క్యారెట్ ముక్కల్ని ఫ్రై చేసుకుంటున్నా. వేరే పద్ధతిలో అయితే క్యారెట్ ముక్కలను ఫ్రై చేసి మళ్ళీ పక్కన పెట్టుకోవాలి. నేను అలా చేయకుండా ఈజీగా ఇలా మొత్తం ఫ్రై చేసుకుంటున్నా. ఇది ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ని కూడా వేసుకుని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ తొందరగానే ఫ్రై అయిపోతాయి కాబట్టి ఇలా క్యారెట్ ముక్కలతో పాటు ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొంచెం వేగిన తర్వాత కొద్దిగా పసుపు, చిటికెడు పసుపు, ఒక స్పూను సాల్ట్ అనేది వేసుకుని వేపించుకోవాలి. ఇలా వేపించుకోవడం వల్ల ముక్కలు అనేవి మాడిపోకుండా తొందరగా ఫ్రై అవుతాయి. చూడండి, ఇలా ఉప్పునైతే వేసుకున్నా, చిటికెడు పసుపుని కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాం. అలాగే కొద్దిగా అల్లం పేస్ట్ని కూడా దీంట్లో వేసి ఇలా ఫ్రై చేసుకుంటున్నాం. ఇవన్నీ మొత్తం ఫ్రై అయ్యే వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా అడుగు పట్టకుండా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకుని ఈక్వల్గా కలుపుకుంటూ మాడిపోకుండా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, దగ్గరికంటే అయిపోయింది కదా. ఇప్పుడు కారాన్ని మళ్ళీ కొద్దిగా సాల్ట్ సరిపోదు అనుకుంటే కొంచెం సాల్ట్ అనేది వేసుకోవాలి. నేనైతే ఇలా రెడీ చేసుకుంటున్నాను. మరి ఉప్పు కారాలు ఎక్కువ తినే వాళ్ళు అయితే ఎక్కువ వేసుకోండి. చూడండి, క్యారెట్ టమాటా మసాలా ఫ్రై రెడీ అయిపోయింది. ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా తయారు చేసుకునే ఈ క్యారెట్ మసాలా ఫ్రై చాలా బాగుంటుంది. చపాతీలోకి ఇంకా రైస్లో కూడా చాలా బాగుంటుంది. అలానే దీని కాంబినేషన్ పప్పు చారన్నా చారన్నా పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మరిన్ని వీడియోలు మీకు చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మీ సపోర్ట్ మాకు ఎంతో అవసరం. చూడండి, ఎంతో ఈజీగా తయారు చేసుకునే ఈ క్యారెట్ టమాటా మసాలా కర్రీ అంటే ఇదిగో చూడండి, లాస్ట్లో ఇలా మసాలానైతే యాడ్ చేసుకున్నా. ఎంతో కలర్ఫుల్గా కనిపించే ఈ మసాలా కర్రీ ఇప్పుడు మనకి రెడీ అయిపోయింది.
అలాగే మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో తెలపండి ఫ్రెండ్స్. అంతేకాకుండా మీ సపోర్ట్ని మా ఛానల్కి అందిస్తారని ఆశిస్తూ మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.